Welcome back EX-ARMY WARRIORS YouTube channel. నేను మీ రంగబాబు సారిపిల్లి, Ex-15 Engineer Regiment. Andhra Pradesh మాజీ సైనికులకు ఒక కొత్త అప్డేట్ ఏంటంటే, ఎవరైతే కొత్తగా ఎక్స్సర్వీస్మెన్ రిటైర్డ్ అవుతున్నారో వారు 100%గా ఏపీ సైనిక్ వెబ్సైట్లో కంప్లీట్ మీ యొక్క డాక్యుమెంట్, అంటే డిశ్చార్జ్ బుక్ కానీ, పీపీఏ కానీ, ఆధార్ కార్డు కానీ కంప్లీట్ డాక్యుమెంట్ దాంట్లో అప్లోడ్ చేసినప్పుడు మాత్రమే మీరు కొత్తగా ఐడెంటిటీ కార్డు పొందడానికి అర్హులుగా భావిస్తున్నారు. ఇది కంప్లీట్ నాలెడ్జ్ మీకు తెలిసి ఉండాలి. ఏపీ సైనిక్ వెబ్సైట్లో కంప్లీట్ డీటెయిల్స్ అందులో ఉంటాయి. మీరు కంప్లీట్గా చదివి వాటి ద్వారా వాటిని అప్లోడ్ చేసి ఆ తర్వాత వాటి యొక్క టోటల్ అప్లోడ్ కాపీస్ అన్నీ మళ్ళీ మీ జిల్లా సైనిక్ జెడ్ ఆఫీస్లో ఇస్తే వాళ్ళు ఒక అప్లికేషన్ ఇస్తారు. దాన్ని కూడా సపోర్టింగ్ డాక్యుమెంట్ ఇచ్చినప్పుడు మాత్రం ఈ రెండు చూసి వీటి మీద కౌంటర్ సైన్ జెడ్ఎస్ లాబ్ ఆఫీస్ అధికారి సైన్ చేసి మాత్రమే మీరు కొత్తగా ఐడెంటిటీ కార్డు పొందడానికి అర్హులు. ఎవరైతే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కంప్లీట్గా ex-servicemen and service persons and పారామిలిటరీకి సంబంధించిన అప్డేట్స్ ఇవ్వడానికి ఈ ఛానల్ ఎంతగా ఉపయోగపడుతుంది.